మండలం దండేపల్లి శివారంలోని 1 ఎకరం 18 గుంటల భూమికి సంబంధించి జానీ, గొర్రె జానీ అనే వ్యక్తి చనిపోవడం వలన గొర్రె స్వామి, తన కుమారుడైనటువంటి గొర్రె స్వామి విరాసత్ కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అయితే గొర్రె జానీ గారికి చనిపోయిన వ్యక్తికి ఇద్దరు కుమారులు, గొర్రె స్వామి మరియు గొర్రె పౌల్. అయితే గొర్రె స్వామి కుటుంబ సభ్యులు గొర్రె పౌల్ కుటుంబ సభ్యుల యొక్క సంతకాలను మిస్గైడ్ చేసి ఆర్ఏ గారితో చేయించి మొత్తం మీద విరాసత్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ విధంగా మిస్గైడ్ చేసి విరాసత్ కోసం ప్రయత్నిస్తున్నారనే విషయం తెలియగానే ఆ ఫైల్ను రిటర్న్ తెప్పించుకొని రిజెక్ట్ చేయడం జరిగింది. ఎవరైతే మన సిబ్బందికి మిస్గైడ్ చేసి దానికి ప్రయత్నం చేశారో వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
నాకు గొర్రె జానీ సాహిల్ అనే ఒక దరఖాస్తు వచ్చింది. దాని ప్రకారంగా నేను మన విలేజ్లకు మన ఫైళ్ళ గురించి బిజీ చేసేట్టుగా మా ఆఫీస్ స్టాఫ్ అయిన శ్రీ బైరం విజయ్ అతను అన్ని ఫైల్ అంతా రాపించుకొని ఆయన ఉన్న తర్వాత ఆయన సంబంధించిన బైరం ప్రభాకర్, బైరం రమేష్ వాళ్ళిద్దరు ముగ్గురు కలిసి ఆ ఫైల్ పట్టుకొని వచ్చి నన్ను మిస్యూజ్ చేసి చనిపోయిన తోటి సంతకాలు పెట్టిన విషయం నాకు తెలియదు. దాని ప్రకారంగా నేను ఎమర్జెన్సీ పనులతో దాన్ని సంతకం పెట్టినాను ఫ్యామిలీ స్టేట్మెంట్ మీద. దాని ప్రకారంగా విషయం తెలియడంతో నేను డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను ఇలా ముగ్గురిపై.
మీరు ఊర్లోకి ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది కదా.
ఊళ్ళోకి దగ్గర చేయాలంటే టైం ఇవ్వలేదు వాళ్ళు. ఎమర్జెన్సీ ఫైల్స్ అని పెట్టిళ్ళు. ఇది మన ప్రోగ్రెస్ కావాలన్న మూమెంట్లో ఆఫీస్లో హడావిడి హడావిడి చేసిన తోటి దాని మీద వీళ్ళు ఏంటంటే మా ఆఫీస్ ఫైల్ మా మేము చెప్పంగా చేయరా, నేను నాకు తెలియదు సార్ అని మా విజయ అనే రికార్డ్ అసిస్టెంట్ అనడంతో ఆయన నమ్మకంతో ఫైల్ మూవ్ చేయడం జరిగింది. దానివల్ల చేయడంతో అక్కడ విషయం తెలిసిన కలెక్టర్ లాగించి రిజెక్ట్ అయింది, ఎంఆర్ఓ లాగించింది, ఆర్డీఓ లాగించి రిజెక్ట్ అయింది. ఫైల్ కంప్లీట్ క్లోజ్ అయిపోయింది. జరిగిన విషయం.